ఓ పల్లెటూరిలో చిన్న అమ్మాయి రాణి ఉండేది. ఆమె తల్లి చిన్న కూలీ పనిచేస్తూ కుటుంబాన్ని నడుపుతోంది. వాళ్లకు తిండి, దుస్తులు కష్టంగా దొరుకుతున్న పరిస్థితి. రాణి ఎప్పుడూ అమ్మ చీరను చూడగానే అడిగేది, అమ్మా, నీవు ఈ చీరే ఎందుకు తరచూ ఉతుక్కుని పెట్టుకుంటావు? దానికి అమ్మ నవ్వుతూ చెప్పేది, ఇది నీ తాతగారి ఇచ్చిన దీవెన. ఇది ఉన్నంతవరకు మనకి ఏదో ఓ వెలుగు ఉంటుంది. ఒకరోజు ఊళ్ళో పెద్ద వర్షం, కూలీలు పనికి పోలేని పరిస్థితి. ఆ రోజు అమ్మ కడుపులో నొప్పితో పడిపోయింది. ఆసుపత్రికి తీసుకెళ్లే డబ్బు లేదు. రాణి ఏడుస్తూ ఆ చీరతో అమ్మని కప్పింది. అదేంటో తెలియదు, ఆ రోజు రాత్రి వానలో తడిసి ఓ బామ్మ వచ్చి ఇలా అడిగింది, ఈ రాత్రికి ఇక్కడ ఉండవచ్చా? నాకు చోటు లేదు బంగారు. రాణి ఎలాంటి భయం లేకుండా ఆ బామ్మకు తల్లి మీదున్న ఆ చీర తీసి ఇచ్చింది. ఆ రాత్రి ఆ బామ్మ ఆ చీర కప్పుకుని నిద్రపోయింది. ఎవ్వరూ ఊహించని విధంగా మరుసటి రోజు ఉదయం ఆ బామ్మ లేదు. కాని ఇంట్లో తల్లి ఆరోగ్యంగా నిద్రలేచింది. గదిలో మంచి ఆహారం. కాని ఒక ములన లేఖ ఉంది. ఆ లేఖలో ఇలా ఉంది: మీ నిజమైన మంచి మనస్సు నన్ను తాకింది. ఇది దేవత తాకిన చీర. ఇప్పుడు అది నీ జీవితం మార్చే దీవెనగా మారుతుంది. తర్వాతి రోజుల్లో చిన్న చిన్న అద్భుతాలు జరిగాయి. రాణికి స్కాలర్షిప్ వచ్చింది. వాళ్లకు ఉచితంగా ఇంటి స్థలం. తల్లి కూలీగా కాకుండా ఆహార కేంద్రం స్థాపించింది. గ్రామంలో రాణిని బంగారు పాప అని పిలవడం మొదలైంది. చీర దేవత కాదు, మంచి మనసుకు దేవత స్పందించింది. రాణి ఇప్పుడు పెద్దయింది, టీచర్గా ఉద్యోగం వచ్చింది. ఆ చీరను ఇప్పటికీ జాగ్రత్తగా ఉంచుతుంది. ప్రతి సంవత్సరం ఆ చీరను ఒక పేద అమ్మాయికి ఆషాఢమాసంలో ఇస్తుంది. దానం అంటే దుస్తులు కాదు, మనస్సు. ఒక్క మంచి పనికి దేవత చేతులంటుంది.